తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గజ్వేల్లోని శ్రీ రామకోటి భక్త సమాజం సంస్థ చేస్తున్న ఆధ్యాత్మిక సేవలకు గాను భద్రాచలం దేవస్థానం ఏ సంస్థకు కూడా ఇవ్వని 100 కిలోల ముత్యాల తలంబ్రాలు రామకోటి సంస్థకు అందించారు. నిజామాబాద్లోని కోటగాలి హనుమాన్ మందిరంలో ముత్యాల తలంబ్రాలు పంపిణీ చేశారు. 2 గంటల పాటు భక్తులతో రామనామ స్మరణ చేయించి తలంబ్రాల విశిష్టత తెలియజేశారు. అనంతరం సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు భక్తిరత్న, కళారత్న, సేవారత్న అవార్డు గ్రహీత రామకోటి రామరాజు గారు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భద్రాచల సీతారాముల కళ్యాణానికి గోటితో బొట్లు వలిచి తలంబ్రాలుగా తయారు చేసి భద్రాచలానికి అందించిన ఘనత ఈ నిజామాబాద్ భక్తులదని అన్నారు. ఆ కారణంతోనే వారికి సాక్షాత్తు భద్రాచల తలంబ్రాలు అందించామన్నారు. అనంతరం భక్తులు మాట్లాడుతూ భద్రాచలం వెళ్ళలేకపోయినప్పటికీ భద్రాచలం ముత్యాల తలంబ్రాలు అందడం ఎన్నో జన్మల పుణ్యఫలంగా భావిస్తామని అన్నారు. రామకోటి రామరాజు చేతుల మీదుగా ఈ తలంబ్రాలు అందించడం కూడా రామభక్తికి నిదర్శనంగా అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు విష్ణు పంతులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
చాలును అలుపురాని నామము పలికిన చాలును, పాపాలను బాపేటి పరమ పుణ్యనామము, పాపాలను బాపేటి పరమ పుణ్యనామము, మరువలేమయా దేవా మరుపురాదయా.
ఓ రామ శ్రీరామ నా రామ అంటూ పలికే నా రామ చిలుక. ఓ రామ శ్రీరామ నా రామ అంటూ పలికే నా రామ చిలుక. ఆ రామనామం నువ్వనగనగా నే విన వినగా వనమంతా పులకించి విరిజల్లులొలక.
ఓ రామ శ్రీరామ జయ రామ అంటూ పలుకే నా రామ చిలుక.
రామ శ్రీరామ నా రామ అంటూ పలికే నా రామ చిలుక. ఓ రామ శ్రీరామ నా రామ అంటూ పలికే నా రామ చిలుక. ఆ రామనామం నువ్వనగనగా నే విన వినగా వనం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.